హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to our channel Bhimavaram lo Ma muchatlu. ఈరోజు వీడియో అయితే లాస్ట్ టైం మనము ఒక కాటన్ శారీకి ఇలా రోజ్ ఫ్లవర్స్ వచ్చేలాగా బార్డర్ డిజైన్ చేసాం కదండి. ఆ శారీ చూసిన తర్వాత కామెంట్స్లోనూ పర్సనల్గా కూడా రోజ్ బంచెస్ లాగా డిజైన్స్ ఏమన్నా ఉంటే షేర్ చేయండి అక్క అని పెట్టారు కదండి. మా దగ్గర అయితే ప్రజెంట్ ఇవి ఆల్రెడీ వర్క్ కంప్లీట్ అయ్యి వాళ్ళకి ఇచ్చేసినవే, మళ్ళీ వీడియో కోసం తీసుకొచ్చాము. ఇవి రెండు ఉన్నాయి. ఇవి క్లియర్గా చూపించిన తర్వాత మీకు డిజైన్స్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే మనం ఈ శారీ చూద్దాము. ఇప్పుడు మీరు చూస్తున్నదంతా పళ్ళు పార్ట్ అండి. మనకి ఇవి రోజు బంచెస్, అదే కొమ్మ పెద్దగా వచ్చింది కదా, మొత్తం అంతా మనకి ఇలా పళ్ళు పార్ట్లో ఇలా డిజైన్ చేసాం. మీకు ఫుల్గా కనిపిస్తుంది కదండి. ఇది అంతా పళ్ళు పార్ట్. ఈ మెటీరియల్ వచ్చి ఆర్గాంజా మెటీరియల్ పైన మనం డిజైన్ చేసామండి. మెటీరియల్ కూడా చాలా బాగుంది. మనకి పళ్ళు పార్ట్ కంప్లీట్ అయిన తర్వాత ఫ్రంట్ వస్తుంది చూసారా, అక్కడ అంతా ఇలా వచ్చేలాగా డిజైన్ చేసాం. ఈ టైపు శారీ సింగిల్ స్టెప్ కన్నా మనం స్టెప్స్ పెట్టుకుంటేనే బాగుంటుంది కదండి. స్టెప్స్ ఓవరాల్గా వచ్చేలాగా ఇలాగైతే మొత్తం బార్డర్ లాగా వచ్చేలాగా డిజైన్ చేసాము. సేమ్ రోజ్ బంచెసే అక్కడ పళ్ళులో వేసిన వాటినే మళ్ళీ ఇక్కడ ఇలా వచ్చేలాగా డిజైన్ చేసాము. మీకు క్లియర్గా కూడా మళ్ళీ శారీ అంతా వీడియో తీసి చూపిస్తాము. అండ్ నెక్స్ట్ స్టెప్స్లోకండి, మనం కుచ్చిళ్ళు పెట్టుకుంటాం కదా, ఆ కుచ్చిళ్ళలోకి అయితే చూసారు కదా కొమ్మ, ఒక్కొక్క కొమ్మ ఉండేలాగా ఇదిగోండి ఇలా వస్తుంది. సేమ్ మనం పళ్ళులో వేసినవి ఇవే ఫ్లవర్స్, ఇదే కొమ్మ. మనం ఫ్రంట్ పార్ట్ అంతా స్టెప్స్లో కూడా వచ్చింది కూడా ఇదే డిజైన్. మనం వేసుకునే విధానం ఒక్కటే, ఈ కొమ్మలు గీసుకోవడం, ఈ పువ్వులు పెంచుకోవడం, అలా ఫ్రీ హ్యాండ్తో వెళ్ళిపోతూ ఉండాలండి డిజైను. ఒక ఐడియాకి ఫస్ట్ స్టార్టింగ్లో ఒకటి వేసుకుంటాం కదా, దాన్ని బట్టి మనం పేపర్ మీద డ్రా చేసుకున్న ఫస్ట్ ఏదైనా ఒక రఫ్గా వర్క్ చేసుకున్నా సరే ఇలా కంప్లీట్గా ఓవరాల్గా వచ్చేసరికి అయితే మనకి అన్నీ ఒకేలా వచ్చేలాగా డిజైన్ చేసుకోవాలండి. మీకు శారీ మొత్తం మళ్ళీ ఒకసారి చూపిస్తాం.
మనకి ఈ కొమ్మలు స్టెప్స్ దగ్గర కుచ్చిళ్ళు వస్తాయి కదా, కుచ్చిళ్ళ దగ్గర మొత్తం. దీనికి బ్లౌజ్ ఎలా డిజైన్ చేశారు అంటే వాళ్ళు ఈ కలర్ డిజైనర్ బ్లౌజ్ తీసుకున్నారండి. మనకి ఫ్లవర్ వచ్చింది చూసారా, ఆ ఫ్లవర్ కలర్ డిజైనర్ బ్లౌజ్ తీసుకున్నారు కాబట్టి మనం ఓన్లీ శారీకి మాత్రమే డిజైన్ చేసామండి. ఇక్కడ వరకు కుచ్చిళ్ళు వస్తాయి మనకి. ఇక్కడ నుంచి శారీ మనకు ఒక ఐడియా ఉంటుంది కదండి, చూసారు కదా, ఇదంతా బార్డర్లా వచ్చేలాగా డిజైన్ చేసుకున్నాం. మనకి పళ్ళు వచ్చేసరికి కొమ్మల్లాగా కాకుండా ఇలా ఓవరాల్గా పళ్ళు అయితే మనకి ఇలా ఫుల్గా ఉంటుంది, మొత్తం కంప్లీట్ డిజైన్ వచ్చినట్టుగా. ఇది ఒకటండి. Rose Bunches డిజైన్స్ అడిగారు కాబట్టి ఆల్రెడీ బార్డర్ డిజైన్ కూడా మనకి మన ఛానల్లో వీడియో అవైలబుల్గా ఉంది కదండి, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే అది కూడా చూడండి. అది మనం కాటన్ శారీ పైన డిజైన్ చేసాము. మనకి ఏ మెటీరియల్లో కావాలంటే దానిపైన మనం డిజైన్ చేసుకోవచ్చు. ఇది పళ్ళు పార్ట్, సేమ్ రోజెస్ కొంచెం పెద్దగా అన్నమాట. దీనికి కూడా వాళ్ళు డిజైనర్ బ్లౌజ్ తీసుకున్నారు. ఇదే అంతా పళ్ళు. మనకి మొత్తం శారీ అంతా ఓవరాల్గా వచ్చేసరికి ఈ ఎదర అంతా కూడా ఇలా త్రీ స్టెప్స్ వచ్చేలాగా మనం డిజైన్, కుచ్చిళ్ళలోకి వచ్చేసరికి టూ స్టెప్స్ వచ్చేలాగా డిజైన్ చేసాం. మీకు క్లియర్గా అర్థమవుతుంది కదండి. ఈ ఫ్లవర్కి ఈ ఫ్లవర్కి మధ్యలో టూ స్టెప్స్ వచ్చేలాగా మనం కుచ్చిళ్ళలో అయితే ఇలా రోజ్ బంచెస్ని డిజైన్ చేసాం. ఈ డిజైన్స్ మీరు డిజైన్ పిక్ పెట్టండి, లేకపోతే డిజైన్స్ చూపించండి, మేము సెలెక్ట్ చేసుకుంటాం అని చాలామంది అడుగుతున్నారండి. డిజైన్స్ వచ్చి డ్రా చేసుకునేటప్పుడు మ్యాక్సిమం ట్రేస్ పేపర్ మీద తీస్తాము. ఆ ట్రేస్ పేపర్ మీద మీకు అది ఎలా వస్తుంది అనేది అస్సలైతే అర్థం కాదండి. మీరు ఏ డిజైన్ అయినా సరే మనకి గూగుల్లో ప్రజెంట్ అవైలబుల్గా ఉంది, అందరి నెట్ ఎక్కువగానే యూజ్ చేస్తున్నాం కాబట్టి మనం రోజ్ ఫ్లవర్స్ కావాలా లేదంటే బార్డర్ డిజైన్స్ కావాలా అనేది మనం ఎంటర్ చేస్తే మనకి నెట్లో అయితే ప్రింట్లు వచ్చేస్తాయండి. అది మీరు ఇమేజ్ స్క్రీన్ షాట్ తీసి కానీ డౌన్లోడ్ చేసి కానీ మన వాట్సాప్ వాట్సాప్ నెంబర్ అయితే మీకు అవైలబుల్గా ఉంది కాబట్టి దానికి సెండ్ చేసి మాకు ఈ ఫ్లవర్ కావాలి కానీ కొంచెం కొమ్మలాగా గీయండి లేదంటే బార్డర్ డిజైన్ చెయ్యండి అంటే మేము డిజైన్ చేసి ఒక వేస్ట్ క్లాత్ మీద పెయింటింగ్ కూడా చేసి మీకు ఆ పిక్ సెండ్ చేస్తామండి. అది మీకు ఓకే అయిన తర్వాత మీరు శారీ మీద వేయమంటే వేస్తాము. ఫస్ట్ నుంచి కూడా మాకు డిజైన్స్ మేమే గీసుకోవడం అలవాటు.
దానివల్ల మీరు డిజైన్స్ పెట్టండి అంటే డిజైన్స్ ఎప్పటికప్పుడు కస్టమర్ అడిగేదాన్ని బట్టి మార్చుకుంటూ వెళ్ళిపోతామండి. పర్టికులర్గా ఇదే డిజైన్ అందరికీ వేసేయము, వేరేలా అనుకోవద్దు. ఏదైనా సరే మీకు ఏ డిజైన్, ఏ ఫ్లవర్ ఫ్లవర్ నచ్చింది కానీ దాని ఆకులు అవి నచ్చలేదు, అక్కడ కొమ్మలా ఉంది, ఆ డిజైన్ మాకు బార్డర్లో కావాలి అని అనుకుంటే మీరు ఏదైనా క్లియర్గా ఒక పిక్ పెట్టి మాకు ఇలా కావాలండి అని మీరు మెసేజ్ సెండ్ చేస్తే మేము మళ్ళీ మీకు ఆ ఫ్లవర్ డ్రా చేసి మీకు ఎలా కావాలో అలా డ్రా చేసి కలరింగ్ చేసి మేమైతే సెండ్ చేస్తాం. మీరు ఫైనల్గా ఓకే అన్న తర్వాతే మేము శారీ మీద వర్క్ స్టార్ట్ చేస్తామండి. ఓకే అండి, ఇవైతే Rose Bunches అండి. రీసెంట్గా వేసినవి అవైలబుల్ దగ్గరలో ఉన్నాయి. మిగిలినవి అయితే వాళ్ళు తీసుకెళ్ళిపోయినాయి, మనకి గమ్మున అందుబాటులో లేకపోతే రావు కదండి. ఇవైతే మాత్రం ఇది ఇదైతే మీకు ఓకే కదండి, ఫుల్గా అర్థమైంది కదా. ఈ శారీ అంతా ఇలా వచ్చింది. ఈ టూ శారీస్లో మీకు ఏ శారీ బాగా నచ్చిందో మాకు కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. ఏదైనా మీరు షేర్ చేసుకునేది, మీ కామెంట్స్ చేసేది మాకు ఇంకా బూస్టప్ అవుతుంది కదండి. మీకు ఏమన్నా డిజైన్స్ ఐడియా ఉన్నా, ఎలా కావాలన్నా కూడా మీకైతే మేము డిజైన్స్ చేసి ఇవ్వగలమండి. ఆ కాన్ఫిడెన్స్ అయితే మాకుంది. మీరు ఇదే వేస్తారేమో, ఒకటే డిజైన్ అందరికీ వేసేస్తారు, ఇలానే వేస్తారు అని కాదండి. మీకు ఎలా కావాలంటే అలా మేము కస్టమైజ్ చేసి కూడా వేస్తాము. ఓకే అండి, మా శారీస్ డిజైన్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. ఓకే అండి, బాయ్, టేక్ కేర్.